తెలంగాణ చరిత్ర సంస్కృతిలో భాగంగా ఈరోజు తెలంగాణలో జైన మతం. మనం ఆల్రెడీ లాస్ట్ ఎపిసోడ్లో తెలంగాణలో జైన మతం గురించి వివరించడం జరిగింది. జైన మత శాఖ ఉపశాఖలుగా ఏ విధంగా చీలిపోయిందనే, సంఘాలుగా చీలిపోయిన అంశాల గురించి లాస్ట్ ఎపిసోడ్లో వివరించడం జరిగింది. పొట్ల చెరువు పొట్ల చెరువు అనేది హైదరాబాద్ సమీపంలో ఉంటుంది. దీన్ని పటాన్ చెరువు అని అంటారు. హైదరాబాద్కు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకు క్రీశకం పన్నెండవ శతాబ్దం నాటి దక్షిణ దేశ రాజకీయ మహాచరిత్రలో ప్రముఖ చరిత్రలో పొట్ల చెరువు అనేది ప్రముఖ పాత్ర పోషించింది. మనకు పొట్ల చెరువును మనకు చాళుక్య తైలపుడు, చాళుక్య రాజు అయిన తైలపుడు పొట్ల కీరేను రాజధానిగా చేసుకుని పాలించినట్టు మనకు తెలుస్తుంది. పొట్ల కీరేనే పొట్ల చెరువు, పటాన్ చెరువు అని అంటారు. మనకు పండిత పాల్కురికి సోమనాథుడు రచించిన పండితారాధ్య చరిత్ర గ్రంథాన్ని అనుసరించి ఇక్కడ మనకు ఐదు వందల జైన బసదులు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఇక్కడ మనకు త్రవ్వకాల్లో శిథిల తీర్థంకర ప్రతిమలు, ఇతర దేవతా ప్రతిమలు మనకు దొరికాయి. తర్వాత మరొక ముఖ్య క్షేత్రం ఏంటంటే ఉజ్జిలి. ఉజ్జిలి అనేది ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నది. ఇది ఇది పశ్చిమ చాళుక్యుల కాలంలో రాష్ట్ర పాలనా కేంద్రంగా ఉండేది. స శాసనాల్లో మనకు వారి శాసనాల్లో ఉజ్జిలి ఉజ్జంతి కోటగా కోట వర్ణన మనకు కనిపిస్తుంది. ఇక్కడి బడ్డి జీనాలయంలో మనకు దైవము, తర్వాత చెన్న పార్శ్వనాథ దేవర గురించి ఇక్కడ ద్రవిడ సంఘానికి, సేనాగణానికి, కౌరంగచ్చకు కేంద్రంగా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. తర్వాత మరొక ముఖ్య కేంద్రం పూదూరు. ఇది ప్రముఖ జైన క్షేత్రము. ఇది కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉంటుంది. ఇది పల్లవ జీనాలయానికి ఆరో విక్రమాదిత్యునికి ఉద్యోగి అల్ల అల్లకరస అనేవాడు ఈ పల్ల ఈ దేవాలయానికి, పల్లవ జీనాలయానికి ఆయనే దానం చేసినట్లు మనకు శాసనం ద్వారా తెలుస్తుంది. మనకు ఈ శాసనం అనేది జీన అనే ప్రార్థనతో ప్రారంభమవుతుంది. మనకు దానగ్రహీత కాంచనసేన అనే పండితుడు ఈ శాసనము మనకి దానగ్రహీత ఎవరు అంటే కాంచనసేన అనే పండితుడు. తర్వాత ఈ శాసనం మనకు పూడూరును కాంచనసేన పండితుని మనకు ఈ శాసనం వివరిస్తున్నది, వర్ణిస్తుంది. తర్వాత ఈ గ్రా ఈ గ్రామంలో, ఈ పూదూరు అనే గ్రామంలో మనకు అనేక పార్శ్వనాథ విగ్రహ పార్శ్వనాథ విగ్రహాలు దొరికాయి. మనకు ఇరవై మూడో తీర్థంకరుడైన పార్శ్వనాథుని విగ్రహాలు దొరికాయి. ఇక్కడ జైన శైవ సంఘర్షణ జరిగి శైవం పై చేయి సాధించడం చేత ఈ చెందినట్లు మనకు ఇక్కడ ఉన్న శిల్ప ఫలకం ద్వారా తెలుస్తుంది.
తర్వాత మరొక ముఖ్య కేంద్రం జైన కేంద్రం వర్ధమానపురం. ఈ వర్ధమానపురం కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉంది. ఇది వర్ధమానపురము. ఇది కందూరు చోడులు అనే రాజులకు రాజధానిగా ఉండేది వర్ధమానపురం. వర్ధమాన అనే పేరును బట్టి ఈ పురము వర్ధమాన మహావీరునికి అంటే జైన మత నిర్మాణం అని మనకు తెలుస్తుంది. తర్వాత మరి కందూరు చోడులు అనే రాజులు ఇక్కడ రాజ్యాన్ని పాలించారు. ఈ కందూరు చోడులకు వర్ధమానపురం అనేది రాజధాని. ఈ కందూరు చోడులు అనేవారు కళ్యాణి చాళుక్యులకు సామంతులుగా పాలించారు. కళ్యాణి చాళుక్యులకు వీరు సామంతులుగా, వర్ధమానపురం రాజధానిగా నల్లగొండ, మహబూబ్నగర్, ఖమ్మం జిల్లాల ప్రాంతాలను వీరు పాలించారు. వీరు సుమారు రెండు వందల యాభై సంవత్సరాలు పాలించారు. తర్వాత ఈ కందూరు చోడులు అనేవారు మనకు జైన మతాభిమానులు. మన ఇక్కడ వర్ధమానపురం అనేది ఒక జైన గొప్ప జైన దేవాలయానికి ప్రసిద్ధిగాంచింది. ఇక్కడనే ఇక్కడనే కాక మనకు వీరి కాలంలో వీరి రాజ్య భూభాగాల్లో అనేక జైన దేవాలయాలు నిర్మితమయ్యాయి. ఈ రాజ్య భూభాగాల్లో మనకు సిరికొండ, ఆల్వాన్పల్లి, పానగల్లు, భువనగిరి మొదలైన మొదలైన చోట్ల కూడా వీరు జైన దేవాలయాలు నిర్మించారు. మహామాండలిక కేతయ్య అనేవాడు ఇక్కడున్న జైన దేవతకు భూదానం చేసినట్లు మనకు సిరికొండ శాసనం ద్వారా తెలుస్తుంది. తర్వాత మనకు ఈ గ్రామంలో, ఈ వర్ధమానపురం అనే గ్రామంలో అనేక విగ్రహాలు, జైన విగ్రహాలు దొరికాయి. కుస్మాండిని కుస్మాండిని విగ్రహం కూడా దొరికింది. తర్వాత మనకు ఎల్లోరా గుహలోని మనకు ఎల్లోరా మహారాష్ట్రలో ఉన్న ఎల్లోరా గుహ ముఖంలోని పార్శ్వనాథ పీఠముపై నాటి శాసనము వర్ధమానపుర వాసులైన చక్రేశ్వర కుటుంబ సభ్యుల్ని పేర్కొంటుంది. మనకు ఎల్లోరా గుహల్లో కూడా ఇక్కడ ఇక్కడ ఆలయం ఉన్నట్టు ఈ పార్శ్వనాథుని పీఠం పైన నాటి శాసనం గురించి మనకు తెలియజేస్తుంది. తర్వాత మల్లికార్జున పండితారాధ్యుడు అంటే ఆనాటి ప్రముఖ శైవాచార్యుడైన మల్లికార్జున పండితారాధ్యుడు తన తన శైవ దిగ్విజయ యాత్రలు జరిపాడంటే శైవ మతాన్ని విస్తరింపజేయడానికి ఈ మల్లికార్జున పండితారాధ్యుడు అనేక శైవ దిగ్విజయ యాత్రలు చేశాడు. మరి అప్పుడు ఆయన పానగల్లును దర్శించాడట. పానగల్లు దర్శించినప్పుడు అక్కడ ఉదయ ఉదయ చోడ మహారాజు అనేవాడు అక్కడ పాలకునిగా ఉండేవాడు. ఆయన ఈ విధంగా మల్లికార్జున పండితారాధ్యుడు మరి వీరు జైన మతాన్ని అనుసరిస్తున్నారు కాబట్టి ఈ జైన మతాన్ని అంతం చేయాలి, వీరి పరిపాలనను కూడా అంతం చేయాలని కాకతీయ రాజులను ప్రోత్సహించాడు. దీంతో కాకతీయ రాజులు ఈ ఈ వీరిపైన దాడి చేశారు. దాడి చేసి వీరి రాజ్యాన్ని అంతం చేసి, పానగాళ్ళు అంతం చేసి తమ రాజ్యంలో కలుపుకోవడం జరిగింది. ఈ విధంగా మనకు వర్ధమానపురము మరొక ముఖ్య జైన కేంద్రం కొల్లిపాక. కొల్లిపాకనే కొలనుపాక అని అంటారు. ఇది ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ఆ ఉంటుంది. ఇది ఆలేరు రైల్వే స్టేషన్కు పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ కొల్లిపాక అనేది ప్రముఖ జైన క్షేత్రంగా ఉండేది. తర్వాత కళ్యాణి చాళుక్య రాజైన కుమార తైలపుడు ఇక్కడ ఒక జైన దేవాలయాన్ని నిర్మించాడు. క్రమంగా అనేక జైన దే జైనాలయాలతో, వసతులతో కళ్యాణి నగరానికి ధీటుగా ఒక శైవ క్షేత్రంగా కొల్లిపాక రూపుదిద్దుకోవడం జరిగింది. తర్వాత చాలు చోళ చాళుక్య సంఘర్షణలో కొల్లిపాక జైన క్షేత్రం పూర్తిగా నష్టపోయింది. చోళరాజైన రాజాదిరాజు ఏమని చెప్పుకున్నాడంటే, కొల్లిపాక జైన క్షేత్రాన్ని తాను ధ్వంసం చేసినట్లు చాలా గర్వంగా, చాలా సగర్వంగా అని చెప్పుకున్నాడు. అయినా కొల్లిపాకలో మాత్రం జైనం జైనం పూర్తిగా అడుగంటి పోలేదు, పూర్తిగా నశించలేదు. మనకు కుమార సోమేశ్వరుడు అనే రాజు, మనకు కళ్యాణ చాళుక్య రాజు జైన బసతికి దానం చేసినట్లు అక్కడ శాసనం తెలుపుతుంది. తర్వాత బళ్ళారి జిల్లా, కర్ణాటకలో ఉన్న బళ్ళారి జిల్లా హడగల్లి తాలూకాలోని కోగలి తీర్థంలోని పన్నెండు వందల క్రీస్తుశకం పన్నెండు వందల డెబ్బై ఆరు నాటి శాసనము కొల్లిపాకకు చైన చెందిన జైన భక్తుల గురించి మనకు వివరిస్తుంది, పేర్కొంటుంది. తర్వాత కొల్లిపాకలో నేడు పద్దెనిమిది శైవ మఠాలు ఉన్నాయి. ఇందులోని ఆలయాల్లో ద్వారపాలకుల స్థానంలో పూర్ణ కలశాలు ఉన్నాయి. ఇది జైన సాంప్రదాయం. మరి జైన సాంప్రదాయం జైన మత ఆలయాలను కొలగొట్టి ఈ విధంగా మరి శైవ మఠాలు కట్టుకున్నారు. ప్రత్యేకించి ఒక మఠంలో మనకు ఈ శైవ మఠంలో ఒక మఠంలో యక్షిణీ ప్రతిమ, జైనానికి సంబంధించిన యక్షిణీ ప్రతిమ కూడా ఉంది. ఈమె ఈ యక్షిణీ ప్రతిమ మూడు చేతుల్లో, ఒక చేతిలో వజ్రము, రెండో చేతిలో పాశము, తర్వాత ఫలము ఉన్నాయి. నాలుగోది కటిహస్తం ఉంది. ఇది దిగంబర మత శాఖకు, జైన శాఖకు చెందిన యక్షిణి అయిన పద్మావతి లక్షణంగా భావించవచ్చు. కాబట్టి ఈ మఠాలు జైన వసతులని తీవ్రవాద శైవోద్యమ కాలంలో శైవ మఠాలు రూపొంద రూపొందించ రూపొందాయని మనకు పురాతత్వ శాస్త్రవేత్తలు అభిప్రాయపడ్డారు. అంటే జైన మతము విస్తృతంగా వ్యాపించింది. తర్వాత శైవ మతం ఎప్పుడైతే వచ్చిందో శైవ మతము విజృంభించి జైన మత నిర్మాణాలన్నింటినీ కూల్చి అది మొత్తం జైన దేవాలయాలను శివాలయాలుగా మార్చుకోవడం జరిగింది. అయినా ఇప్పటికీ ఇక్కడ ప్రస్తుతం జైనంబ శ్వేతాంబర జైన తీర్థం కొనసాగుతుంది.
మరి ఈ విధంగా విస్తరించిన జైన మతం తెలంగాణ ప్రాంతంలో, తెలుగు ప్రాంతాల్లో శైవ శాఖల విజృంభణ వల్ల జైన మతం ఆందోళనకరంగా, ఈ జైన మతం పరిస్థితి ఆందోళనకరంగా పరిణమించింది. తర్వాత శ్రీపతి పండితుడు, శివలెంక మంచన అనే ఈ ఇద్దరు కూడా శైవాచార్యులు ఇద్దరు కూడా ఈ శైవోద్యమం ద్వారా జైనం యొక్క మత పతనానికి వీరు కారకులయ్యారు. తర్వాత త్రిలోచన పల్లవుడనే పల్లవరాజు జైన బసతిని నిర్మూలించినట్టు చెప్పుకున్నాడు. తర్వాత శైవుల శైవులతో జరిగిన నాటి వాదనలో పరాజయం పొందిన అనేక మంది జైనాచార్యులు శైవాన్ని స్వీకరించడం తప్ప వారికి వేరే మార్గం లేకుండా పోయింది. తర్వాత దేవర దాసయ్య అనే శివభక్తుడు పొట్ల చెరువులో ఉన్న జైన బసతులను, ఐదు వందల జైన బసతులను ఆయన నిర్మూలించాడట. అంటే పో దేవరదాసయ్య అనే ఒకటి శివభక్తుడు ఏం చేశాడు, పొట్ల చెరువు అంటే పడాల చెరువులో ఉన్న ఐదు వందల జైన బసతులను నిర్మూలించి అక్కడ ఉత్తరేశ్వర స్వామి ఉత్తరేశ్వర స్వామిని అనే దేవుని శివుని ప్రతిష్ఠింపజేశాడు. తర్వాత గోవూరులోని జైన బసతులు, గోవూరు గ్రామంలోని జైన బసతులను గోవూరు బ్రహ్మయ్య అనే సేనాపతి సేనాపతి జైన బసతులను ధ్వంసానికి ధ్వంసం చేశాడు. తర్వాత మనకి కందూరు చోళ రాజధాని పానగల్లులో మనకు ముందు వర్ధమానపురం ఉండేది, కందూరు చోళ రాజధాని తర్వాత పానగల్లుగా మారిపోయింది. మళ్ళీ ఆనాటి శైవాచార్యుడైన మల్లికార్జున పండితారాధ్యుడు పానగల్లో జైన మత అంతానికి పూనుకొని ఆ ప్రయత్నం సఫలీకృతంగా చేయ చేయడం జరిగింది. తర్వాత తెలంగాణ, కర్ణాటక ప్రాంతాల్లో కాలాచు కాలాచూరి రాజుల యొక్క సేనాపతులు జైన విధ్వంసానికి పూ పూనుకోవడం జరిగింది. తర్వాత మనకు మనకు ఇక్కడ గణపతి దేవుని కాకతీయుల్లో గొప్ప చక్రవర్తి అయిన గణపతి దేవుని ఆస్థానంలో ఆనాడు మహాకవి తిక్కన జైనాచార్యులతో వాదన వాదన చేసి జైనాచార్యులను వాదనా పటిమలో ఓడించి వారిని చిత్రహింసలకు గురి చేసినట్టు మనకు సిద్ధేశ్వర చరిత్ర గ్రంథము తెలుపుతుంది. తర్వాత గణపతి దేవుని యొక్క సేనాపతి ఉన్నాడు, వాని పేరు జగదల సేనాని. ఆయనే మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న పోడూరు పోదూరును ఆక్రమించి దాన్ని శైవక్షేత్రంగా మార్చడం జరిగింది. తర్వాత శ్రీశైలంలో ఉంటున్న వీరశైవుడైన శ్రీశైలం ప్రాంతంలో ఒక వీరశైవ నాయకుడు ఉన్నాడు. వీరశైవుడు ఆయన శాంతిలింగప్ప అనేవాడు ఈ జైనులు అక్కడ ఉన్న జైనులను హింసించాడట. దాంతో ఆనాటి ప్రభు అయిన విజయనగర సామ్రాజ్య చక్రవర్తి అయిన శ్రీకృష్ణదేవరాయలు వెలుగోటి తిమ్మనాయకుని పంపించి ఈ శాంతిలింగప్పను హింసించి ఆయన బారి నుంచి జైనులను కాపాడడం జరిగింది. ఈ విధంగా శ్రీకృష్ణదేవరాయలు పూనుకోవడం జరిగింది. జైనాన్ని ఆదరించి పోషించిన చాళుక్యులే తెలుగు భాషను పోషించడం ప్రారంభించారు.
తర్వాత మనకు జైనులు ప్రజల భాషలో మత ప్రచారం చేస్తూ ప్రజల్లో విద్యాభివృద్ధికి, తెలుగు భాషా వికాసానికి వీరు ఎనలేని కృషి చేయడం జరిగింది. తర్వాత మనకి ఈ కాలంలో మనకు దేశీ భాషల్లో గ్రంథరచ గ్రంథరచన అంటే దేశీ భాషల్లో గ్రంథరచన అంటే దేశీ భాషలో లోకల్ లాంగ్వేజ్ ఉండేవి. ఆ కాలంలో సంస్కృతం అలాంటి అఫీషియల్ లాంగ్వేజ్ అంటే అధికార భాషగా ఉండేది. కానీ దేశీ భాషల ప్రజల భాషల్లో గ్రంథరచన చేయడం అనేది జైనులతో జైనులే మొట్టమొదటిసారిగా ప్రారంభించారు. తెలుగులోని జైన సారస్వతము మనకు తీవ్రవాద శైవోద్యమంలో జైన బసతులతో పాటు నశించిపోయింది. తర్వాత మరి జైనులు తెలుగులో బ్రాహ్మణ మతపరమైన రచనలకు జైనులే ప్రేరకులు, మార్గదర్శకులు కావడం జరిగింది. మరి ఈ విధంగా మనకు జైన మతము చాలా వరకు ఈ కాలంలో మరి శైవము శైవ మతస్థుల దాడుల వల్ల, వివిధ మతస్థుల దాడుల వల్ల జైనము జైనము పతన దశకు తెలంగాణ ప్రాంతంలో చేరుకున్నది. మధ్యయుగంలో జైన జైనులు నిర్మించిన దేవాలయాలు అధిష్టానం నుంచి స్తూపి వరకు హిందూ దేవాలయాలను పోలి ఉండేవి. తర్వాత వీరి వీరి దేవాలయ ఆలయ కూర్జాలు చాలా వరకు కూడా చాలా సింపుల్గా నిరాడంబరంగా నిరాడంబరంగా ఉండేవి. తర్వాత వీరు తీర్థంకరుల విగ్రహాలు, యక్షిణీ ప్రతిమలే ఎక్కువగా దేవాలయాల్లో నిలిపేవారు. తర్వాత మనకు ముఖ్యంగా ది దిగంబర తీర్థంకర ప్రతిమలు తర్వాత కాయోత్సర్గ భంగిమలో, శ్వేతాంబర ప్రతిమలు యోగముద్రలోనూ ఉండేవి. తర్వాత మనకు ఈ విధంగా మనకు జై జైన మతం అనేది తెలంగాణ ప్రాంతంలో విస్తృతంగా వ్యాపించి అనేక విధాలుగా ప్రజాదరణను, రాజాదరణను పొంది ఇతర మతాల వల్ల శైవ వైష్ణవ మతాల పోటీకి తట్టుకోలేక వారు అధిక సంఖ్యాకులై జైన మతస్థులను హింసించి వారిని బలవంతంగా శైవ మతంలోకి చేర్చుకోవడం, వారి నిర్మాణాలను నేలమట్టం చేయడం వల్ల జైన మతము పూర్తిగా తెలంగాణ ప్రాంతంలో కనుమరుగు కావడం జరిగింది. కనుమరుగు అయ్యి జైన మతం మరి జైన మతము తెలంగాణకు తెలంగాణ ప్రాంతానికి సాంస్కృతిక పరంగా జైన మతస్థులు ఎనలేని సేవ చేశారు. గొప్పగా విరాజిల్లింది. ఇలాంటి జైన మతం పూర్తిగా పతన దశకు చేరుకుంది. అయినప్పటికీ కూడా తెలంగాణ ప్రాంతంలో ఇప్పటికి కూడా జైన మతం కొనసాగుతూ ఉంది. ఇప్పటికీ మనకు తెలంగాణ ప్రాంతంలో శ్వేతాంబర జైనాన్ని ఎక్కువగా ఆదరిస్తున్నారు. దిగంబర జైనం కూడా కొన్ని ప్రాంతాల్లో వ్యాపించి ఉన్నది. కాబట్టి మనకు జైన మతానికి సంబంధించిన ప్రశ్నలు ఎగ్జామినేషన్లో గతంలో ఏ విధంగా అడిగారు, ఇప్పుడు ఏ విధంగా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది, ముఖ్యమైన ప్రశ్నలు ఏంటి అనే అంశానికి వస్తే ఈ విధంగా మనం చెప్పవచ్చు. ఈనాటి ముఖ్య ప్రశ్నలు ఏంటంటే, ఈ కింది కవి జైనులను కేశలుంచకులు అని పేర్కొన్నాడు అనే ప్రశ్న. ఆయన ఏంటంటే కేశలుంచకులు అంటే మనకు ఈ యొక్క నెత్తి అంటే వెంట్రుకలను ఊడబిక్కునేవారు. ఆ విధంగా మనకి ఎవరన్నారని చెప్పాడంటే ఆల్టర్నేటివ్స్ ఇచ్చారు ఏంటంటే A Banakavi, B Dandi, C Ketana, D Bharavi. మనం ఈ విధంగా చెప్పినప్పుడు భార బాణకవి బాణుడు వీరిని కేశాలుంచకులని అన్నాడు. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఈ క్రింది జైనాచార్యుడు బలాత్కార గణాన్ని ఏర్పాటు చేశాడు. మరి ఏ ఏ దీనికి ఆల్టర్నేటివ్స్ ఏ గు గుబి గుప్తుడు, బి మేఘనంది, సి జీనచంద్రుడు, డి కొండ కుందాచార్యుడు. దీనికి మన కరెక్ట్ ఆన్సర్ కొండ కుందాచార్యుడు. ఆయనే బలాత్కార గణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, శృతావతార గ్రంథాన్ని రచించింది ఎవరు? Alternatives A Hemanandi, B Indranandi, C Padmanandi, D Jainanandi. దీనికి ఆన్సర్ వచ్చేసి బి ఇంద్రనంది ఈ గ్రంథాన్ని రచించాడు. సరస్వతి గచ్చ గల మరొక పేరు ఏంటి అంటే ఒకరగచ్చ, ఏ ఒకరగచ్చ, రెండు ఆదిగచ్చ, సి జీవగచ్చ, తర్వాత డి బహుగచ్చ. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏ ఒకరగచ్చ. సరస్వతి కొండ కుందాచార్యుడు స్థాపించిన సరస్వతి గచ్చకు మరొక పేరు ఉండేది, దాని పేరే ఒకరగచ్చ. ఈ క్రింది జైన తార్కికుడు తమిళంలో జైన మత ప్రచారం చేశాడు. ఎవరంటే ఏ నేమిచంద్రుడు, బి ఏ సామంతభద్రుడు, సి హేమచంద్రుడు, తర్వాత డి జీనభద్రుడు. ఇక్కడ వచ్చేసి ఆన్సర్ బి సామంతభద్రుడు. ఈ సామంతభద్రుడు కొండ కుందాచార్యుని యొక్క శిష్యుడు. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి పంచాస్తికాయ సార గ్రంథ రచయిత ఎవరు అనే ప్రశ్నకు వస్తే ఏ కవి? ఏ ధర్మకీర్తి, బి దిదినాగుడు, సి నేమిచంద్రుడు, డి కొండ కుందాచార్యుడు. పంచాస్తిక కాయసార గ్రంథ రచయిత ఇక్కడ వచ్చేసి డి ఆల్టర్నేటివ్ కొండ కుందాచార్యుడు ది గ్రంథ రచయిత. తర్వాత కొండ కుందాచార్యుడు రచించిన ఈ క్రింది గ్రంథము జైనులకు పవిత్రమైనది. అదేంటంటే ఏ గ్రంథం అంటే అంటే ఏ పంచత్రయ, రెండు ఈ బి సారత్రయ, సి జైనత్రయ, డి అంగత్రయ. మనకు ఈ గ్రంథాల్లో ఏది ముఖ్యమైనది అంటే మనకు జైనులకు పవిత్రమైనది ఏంటంటే సారత్రయ అనే గ్రంథము మనకు ఇక్కడ పవిత్రమైన గ్రంథంగా మనం భావించవచ్చు. జైన సిద్ధాంతంపై ఆచార వ్యవహారాలపై ప్రామాణిక గ్రంథంగా దీన్ని భావిస్తారు, పరిగణిస్తారంటే మనకు ఏ మూలాచారమాల, బి దశభక్తి దశభక్తి సి ప్రవచనసార, డి చక్రేశ్వరి. దీనికి ఆన్సర్ వచ్చేసి మూలాచార మాల.
మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి ఈ క్రింది గ్రంథాన్ని శ్వేతంబరులు, దిగంబరులు ఉభయులు పవిత్రంగా భావిస్తారు. అదేంటంటే దే ఏ దేశోద్ధారక, బి సమయసార, సి అనుసరసార, డి దేవసార. మనకు ఈ ఆన్సర్ వచ్చేసి బి సమయసార. ఈ సమయసార అనే గ్రంథాన్ని కొండకుందాచార్యులు రచించారు. ఈ గ్రంథము జైనంలోని శ్వేతాంబర దిగంబర శాఖ శాఖ ఉభయలకు కూడా అనుసరణీయమైన గ్రంథం. ఈ రెండు శాఖల వారు ఈ గ్రంథాన్ని గౌరవిస్తారు. తర్వాత మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి వెనకాతాటిపురి జైన సభను ఈ క్రింది వారు నిర్వహించారు అనే ప్రశ్న. తర్వాత ఏ యాపనీయులు, బి శ్వేతాంబరులు, సి దిగంబరులు, తర్వాత డి అంధకారులు. మనకు దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సి దిగంబరులు. అంటే వెనకాతాటిపురి సభ అనే దాన్ని జైన మహాసభను వెనకాతాటిపురిలో దిగంబర జైనులు తమ సిద్ధాంతాన్ని చర్చించడానికి, క్రోడీకరింపజేయడానికి వేసుకోవడం జరిగింది, సమావేశపరచడం జరిగింది. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, కన్నడ మహాభారతము ఈ క్రింది పట్టణాన్ని విప్రపురిగా పేర్కొంటున్నది. అదేంటంటే A Bodhan, B Vemulawada, C Potla Cheruvu, D Pudur. మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి బోధన్. కన్నడ మహాభారతము విక్రమ విప్రపురి బోధనను పేర్కొంటుంది. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి బోధన్లోని ఈ క్రింది మసీదు ఒక్కటి ఒకప్పటి జైన దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. తర్వాత ఏంటంటే అది ఏ ఎంజల్ మసీదు, బి దేవల్ మసీదు, తర్వాత సి దాతు మసీదు, తర్వాత డి హజారా మసీదు. మనకు they B correct answer Devala మసీదు మనకు జైన దేవాలయంగా ఉన్నది. అంటే జైన దేవాలయం పైనే ఈ విధంగా మనకు దేవల మసీదు నిర్మించినట్టు మనకు తెలుస్తుంది. తర్వాత ఈ క్రింది పట్టణంలో పదికి పైగా జైన తీర్థంకరుల విగ్రహాలు మనకు త్రవ్వకాల్లో లభించాయి. అదేంటంటే A Bodhan, B Vemulawada, C Kurikyala, D Gangadhara. మనకు ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు వేములవాడ. తర్వాత ఓరుగల్లు, నెక్స్ట్ క్వశ్చన్, ఓరుగల్లో ఒక ప్రదేశాన్ని ఒక బౌద్ధ విహార భూమిగా పేర్కొన్న కవి ఎవరు? ఇక్కడ ఏ సిద్ధేశ్వరుడు, బి పాల్కురికి సోమనాథుడు, C Madike Singana, D Vinukonda Vallabharyudu. Correct answer B D Vinukonda Vallabharyudu Vallabharayudu. ఈయన తన క్రీడాభిరామంలో ఓరుగల్లో ఒక ప్రదేశాన్ని బౌద్ధ విహార భూమిగా పేర్కొనడం జరిగింది. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది రాజు పొట్లకీరెను రాజధానిగా చేసుకొని పాలించాడు. ఏ సోమేశ్వరుడు, బి రణమలుడు, సి దుర్జయుడు, డి తైలపుడు.
డి తైలపుడు. ఈ విధంగా దీని కరెక్ట్ ఆన్సర్ డి తైలపుడు. అంటే చాళుక్య రాజైన కళ్యాణి చాళుక్య రాజైన తైలపుడు పొట్లకీరి అంటే పటాన్చెరును రాజధానిగా చేసుకొని పాలించాడు. తర్వాత మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి తర్వాత ఈ క్రింది పాలకుల కాలంలో ఉజ్జిలి ప్రముఖ జైన క్షేత్రంగా వర్ధిల్లింది. ఏ కదంబులు, బి తెలుగు చోడులు, తర్వాత సి పశ్చిమ చాళుక్యులు, డి రాష్ట్రకూటులు. దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పశ్చిమ చాళుక్యులు. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి క్రింది జైన క్షేత్రంలో అనేక పార్శ్వనాథ విగ్రహాలు దొరికాయి. అవి అంటే ఏంటంటే A Poduru, B Ujjili, C Danavulapadu, D Vemuru. దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పూదూరు, పూదూరుగా భావించవచ్చు. వర్ధమానపురం ఈ క్రింది రాజవంశీయుల కాలంలో ప్రముఖ ప్రముఖ జైన క్షేత్రంగా వర్ధిల్లిందనేది ప్రశ్న. దీనికి ఏ ఆల్టర్నేటివ్స్ ఏ కళ్యాణి చాళుక్యులు, బి బాదామి చాళుక్యులు, సి వాకాటక చాళుక్యు వాకాటకులు, డి కందూరు చోడులు. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి డి కందూరు చోడులు. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, ఈ కవి ఈ క్రింది శైవాచార్యుడు పానగల్లుపై కాకతీయ దండయాత్ర పానగల్లు పైకి కాకతీయ దండయాత్రను పురిగొల్పాడు. ఏ మల్లికార్జునుడు, తర్వాత బి బసవేశ్వరుడు, తర్వాత సి ఏకవరాముడు, సి విశ్వేశ్వర శివుడు, డి విశ్వేశ్వర శివుడు. దీనికి ఆన్సర్ ఏంటంటే మల్లికార్జునుడు, ఏ ఆన్సర్ కరెక్ట్ అవుతుంది. తర్వాత కొల్లిపాకలో కొల్లిపాకలో మనకు జైన దేవాలయాన్ని ఎవరు నిర్మించారు అంటే ఇక్కడ ఆల్టర్నేటివ్స్ ఏ విక్రమార్కుడు, బి విక్ర విజయాదిత్యుడు, సి తైలపుడు, డి గుణగణాదిత్యుడు. మన కరెక్ట్ ఆన్సర్ తైలపుడు. తైలపుడు అనేవాడు కళ్యాణి చాళుక్యరాజు. ఈయన కొల్లిపాక అంటే కొలనుపాకలో జైన దేవాలయాన్ని నిర్మించాడు. ఈ క్రింది చోళరాజు కొల్లిపాకను ధ్వంసం చేసినట్లు గొప్పగా చెప్పుకున్నాడు. ఆయనే మరి ఎవరంటే ఏ రాజేంద్రుడు, బి కులుత్తుంగుడు, సి పరాంతకుడు, డి రాజరాజు. దీనికి డి రాజరాజు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అంటే చోళరాజైన రాజరాజు తాను కొల్లిపాక జైన క్షేత్రాన్ని ధ్వంసం చేసినట్లు చాలా గర్వంగా చెప్పుకున్నాడట. కర్ణాటకలోని క్రింది పట్టణంలోని శాసనము కొల్లిపాక జైన భక్తులను పేర్కొంటుంది. అంటే కొలనుపాక జైన భక్తులను పేర్కొంటుంది. ఈ పట్టణం ఏదనే విషయానికి వస్తే A Shimoga, B Arasanahalli, C Shravana Belagola, D Kogali Tirthamu. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చి కోగలి తీర్థము కరెక్ట్ ఆన్సర్గా మనం భావించవచ్చు. తర్వాత ఈ క్రింది జైన క్షేత్రంలో యక్షిణి ప్రతిమ ఉన్నది. అదేంటంటే ఆల్టర్నేటివ్స్ ఏ కొల్లిపాక, బి పూదూరు, తర్వాత సి వర్ధమానపురము, డి పొట్ల చెరువు. దీనికి ఆన్సర్ వచ్చేసి మన ఆన్సర్ వచ్చి కొల్లిపాక.
తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది గ్రామంలో ప్రస్తుతం శ్వేతాంబర జైన తీర్థం కొనసాగుతుంది. అవేంటంటే A Poduru, B Kollipaka, C Ujjili, D Vardhamanapuram. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బి కొల్లిపాక. అంటే ప్రస్తుతం శ్వేతాంబర జైన తీర్థం కొలను కొల్లిపాక అంటే కొలనుపాకలో కొనసాగుతుంది, నడుస్తుంది. తర్వాత ఈ క్రింది క్రింది పల్లవ పాలకుడు జైన బసతులను నిర్మూలించినని చెప్పుకున్నాడు. ఎవరు చెప్పుకున్నారంటే ఒకరు ఏ త్రిలోచన పాలుడు, B Simhavarma, C Mahendravarma, D Narasimhavarma. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి త్రిలోచన పల్లవుడు జైన బసతులను నిర్మూలి నిర్మూలించాడు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి దేశ భాషల్లో గ్రంథరచన ఈ క్రింది మతస్థులు తొలిసారిగా ప్రారంభించారు. ఏ శైవులు, బి వైష్ణవులు, సి బౌద్ధులు, డి జైనులు. మనకు ఆన్సర్ వచ్చేసి డి జైనులు. వారే దేశీ భాషల్లో గ్రంథరచన మొట్టమొదటిసారిగా ప్రారంభించడం జరిగింది. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి గోవూరులోని జైన బసదులను ఈ క్రింది వ్యక్తి దగ్ధం చేశాడు, నాశనం చేశాడు. ఎవరంటే ఏ దేవరదాసయ్య, బి బ్రహ్మయ్య, తర్వాత సి శాంతిలింగప్ప, డి మల్లికార్జునుడు. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బి బ్రహ్మయ్య. ఈ విధంగా మనము ప్రశ్నలు అంటే నెక్స్ట్ ఎగ్జామినేషన్లో అడిగే అవకాశం ఉంటుంది. తర్వాత నేను చెప్పిన ప్రశ్నలన్నీ కూడా మీకు చెప్పిన మ్యాటర్తో సమానంగా పరిగణించబడతాయి. అంటే మీరు మ్యాటరు విన్న తర్వాత ఈ క్వశ్చన్ కూడా చూసుకున్నట్లయితే మీరు ఎగ్జామినేషన్లో పర్ఫెక్ట్ రాయగలరు. జైన మతానికి సంబంధించిన ఏ ప్రశ్న అయినా కానీ చాలా సునాయాసంగా మీరు మీరు ఆ ప్రశ్నను సక్సెస్ఫుల్గా దాన్ని సాల్వ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మిగిలిన అంశాలను నెక్స్ట్ ఎపిసోడ్లలో మిగిలిన టాపిక్స్ను వివరించడం జరుగుతుంది.